హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో మన ఇంట్లో సాంబ్రాణి ధూపం వారంలో ఏ రోజు వేయటం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. మామూలుగా మనం పూజ చేసిన తర్వాత సాంబ్రాణి ధూపం వేయటం అన్నది సాధారణం. ధూపం వేయటం వల్ల మన మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా సాంబ్రాణి ధూపం వేయటం వల్ల మరెన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండటంతో పాటు ఎన్నో రకాల ప్రయోజనాలు కూడా కలుగుతాయట. ఇల్లు, ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా, సువాసన భరితంగా మార్చుకునేందుకు ఈ ధూపం ఉపయోగపడుతుంది. అలాగే పూజ గదిలో సాంబ్రాణిని వెలిగించడం వల్ల ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుందని పండితులు చెబుతున్నారు. అలాగే వారంలో ఒక్కో రోజు సాంబ్రాణి ధూపం వేయటం వల్ల ఒక్కో ప్రయోజనం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి ఏ ఏ రోజు సాంబ్రాణి ధూపం వేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆదివారం రోజున ఇంట్లో గుగ్గిలంతో సాంబ్రాణి వేయటం వల్ల ఆత్మబలం పెరుగుతుందని చెబుతున్నారు. అలాగే సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయట. ఈశ్వర అనుగ్రహం త్వరగా లభిస్తుందని పండితులు చెబుతున్నారు. సోమవారం రోజున ఇంట్లో సాంబ్రాణి వేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుందట. అలాగే ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే వారి ఆరోగ్యం మెరుగుపడుతుందని చెబుతున్నారు. అలాగే అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుందట. మంగళవారం రోజున ఇంట్లో సాంబ్రాణి పొగ వేయటం వల్ల శత్రుభయం, ఈర్ష్య, అసూయ వంటి వాటిని దూరం చేసుకోవచ్చని చెబుతున్నారు పండితులు. అలాగే అప్పులతో బాధపడేవారు ఈ రోజున గుగ్గిలంతో సాంబ్రాణి ధూపం వేయటం వల్ల తొందరగా అప్పులు తీరుతాయట. అలాగే కుమారస్వామి అనుగ్రహం పొందవచ్చట. బుధవారం రోజున సాంబ్రాణి ధూపం వేస్తే నమ్మక ద్రోహం, అలాగే ఇతరుల కుట్రల నుంచి తప్పించుకోవచ్చని చెబుతున్నారు. బుధవారం రోజున సాంబ్రాణి ధూపం వేయటం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. గురువారం రోజు చేపట్టిన పనులు ఎలాంటి ఆటంకాలు కలగకుండా పూర్తి కావాలంటే గురువారం రోజున పూజ గదిలో సాంబ్రాణి పొగ వేయాలని పండితులు చెబుతున్నారు. అలాగే గురు అనుగ్రహం కూడా మనకి పూర్తిగా లభిస్తుందట. శుక్రవారం రోజున సాంబ్రాణి ధూపం వేయటం వల్ల లక్ష్మీ కటాక్షం పొందవచ్చట. ఈ రోజున సాంబ్రాణి ధూపం వేయాలని, శుక్రవారం రోజున ఇలా చేయటం వల్ల ప్రతి పనిలో విజయం సాధించవచ్చని చెబుతున్నారు పండితులు. శనివారం రోజున సాంబ్రాణి ధూపం వేయటం వల్ల కుటుంబంలో ఎవరికైనా బద్ధకం ఉంటే బద్ధకం తగ్గి యాక్టివ్గా అవుతారట. ఇలా ఒక్కో రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయటం వల్ల ఫలితాలను పొందవచ్చని వాస్తు పండితులు చెబుతున్నారు.
ఇక దరిద్ర దేవత ఇంట్లో ఉంటే ఏ పని చేసినా కలిసిరాదట. ఇక ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు కూడా తమ జీవితంలో ఎప్పటికీ పైకి రారట. ఇక ఇంట్లోంచి దరిద్ర దేవతను బయటికి పంపించాలంటే నెలకి కనీసం ఒక్కసారైనా మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ ఆ ఇంట్లో ప్రత్యేకమైన ధూపం వేయాలని పండితులు సూచిస్తున్నారు. అయితే ఆ ప్రత్యేకమైన ధూపం ఎలా వేయాలో కూడా తాంత్రిక పరిహార శాస్త్రంలో ఉందంటున్నారు పండితులు. గుగ్గిలం పొడి, సాంబ్రాణి పొడి, ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి పొడి, పంచదార ఈ 5 వస్తువులను కలిపి ఇల్లంతా ప్రత్యేకమైన ధూపం వేయాలని సూచిస్తున్నారు. ఇలా కనీసం నెలకు ఒక్కసారి శుక్రవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ చేయటం వల్ల ఆ ఇంట్లో ఎంతటి దరిద్ర దేవత ఉన్నా వెంటనే బయటికి వెళ్ళిపోతుందని, ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు జీవితాలు ప్రశాంతంగా ఉంటాయని, అలాగే వాళ్ళ జీవితంలో కూడా ఆర్థికపరమైన విషయాలలో ఎంతో పురోభివృద్ధి మొదలవుతుందని చెప్తున్నారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.